అండి అందరికీ. ఈరోజు మా ఇంటికి గెస్ట్లు వచ్చారండి. ఐటమ్స్ చూపెడతానండి. ఆవకాయ అండి, కలిపిన మూడో రోజు. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉందండి. చికెన్ అండి కర్రీ. గ్రేవీ ఎక్కువగా లేకుండా చేశానండి. ఎగ్ ఫ్రై అండి. చూడండి ఎలా ఉందో, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఆకుకూరలో పాలకూర ఉంటుంది కదండి, పాలకూర పప్పు అండి. సాంబార్ చూపెట్టడం మిస్ అయింది. బాగున్నాయండి అన్ని టేస్ట్లు అయితే. వడియాలండి, మినప్పప్పు వడియాలు, బియ్యం పిండి వడియాలు. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.